మరి చూసారా, నేను ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఇగో ఇప్పుడు నువ్వులు.
దేనికోసం మేడం ఇవి?
దేనికోసం అనంటే వంకాయ ఫ్రై చేస్తున్నా. దాంట్లో కొన్ని పల్లీలు కూడా వేసుకోవచ్చు, ఆల్రెడీ ఉంది పల్లీల పొడి, అందుకోసమే నేను సపరేట్గా మీకు చూపిస్తున్నా. ఎక్కువ కూడా దీన్ని వేపొద్దు, అయిపోయింది. వేడికే టపా టపా అని పగిలిపోతుంది. చూసారా, నువ్వులు తినడం వల్ల మనందరికి చాలా మంచిదబ్బా. నేను ఇవన్నీ రెడీ చేసుకొని వంకాయ ఫ్రై మొదలు పెట్టేటప్పుడు మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తా, సరేనా? హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు ఇవి. అట్లానే ఇగో ఇవి కూడా పల్లీలు కూడా వేసుకుంటున్నా చూడండి, పల్లీలు, నువ్వులు. అది ఈరోజు వెరైటీగా చేసుకోవాలనిపించింది వంకాయ ఫ్రై, మంచిగా చాలా బాగుంటుంది. ఇట్లా అప్పుడప్పుడు చేసి పెడుతుండే పిల్లలకి. ఉల్లిపాయలు కూడా వేసాను చూడండి, ఇదే కారం, ఇంకా దేని వేరే దానికి సపరేట్గా కారం వేసేది లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారా? చూడండి, ఇది ఏంద్రో ఆయిల్. అంటే వంకాయ ఫ్రైకి కొంచెం వెరైటీ చేస్తున్నాం కదా, కొంచెం ఎక్కువ వేసుకుంటుంది కదా. అసలు అయితే ఎక్కువ వేసుకోకూడదు ఆయిల్, చాలు. ఓకే, నూనె కాగంగానే చూడండి తాలింపు తాలింపులు వేస్తున్నా. కొంచెం జీలకర్ర, ఇగో కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం కంటే ఎక్కువనే శనగపప్పు అన్నిటికంటే, ఎందుకంటే బాగుండాలి కదా. రెండు మెంతులు, ఇగో ఒక్క ఎండుమిరపకాయ, ఎందుకంటే ఆల్రెడీ నేను దాంట్లో వేసుకున్నా. రెండు పచ్చిమిరపకాయలు అంతే. చూసారా చూసారా ఇట్లా వేపుకోవాలి మంచిగా ఎర్రగా, మంచిగా వేపుకుంటే కొంచెము మనము చిటికెడు ఎదురు మన స్పెషల్ ఏది దీనికి ఫ్రైకి. సరేలే, ఎక్కడ పోయింది ఇంకో కూడా అయిపోయిందా?
కొంచెం చిటికెడు ఇంగువ వేస్తున్నా చూడండి, అదే దాని టేస్ట్ బాగుంటుంది. ఓకే ఓకే అయిపోయింది, వేగిపోయింది. ఇగో వంకాయలు శుభ్రంగా కడుక్కున్నా, నీళ్ళు ఉప్పు నీళ్ళలో వేసుకున్నా. వంకాయలు చూసుకొని కోసుకోవాలప్పో, పుచ్చులు వచ్చినాయి, ఎప్పుడు రాలే పుచ్చులు చాలా వచ్చినాయి, ఇవాళ మూడు నాలుగు వచ్చినాయి, తీసి పారేసిన ఎంతన్నా కానివ్వండి. చూసారా, దీన్ని మూత పెట్టుకొని తప్పిగా మగ్గ పెట్టుకోవాలి, మూత పెట్టుకోవాలి ముందు. అది మూత పెట్టుకొని మంచిగా మగ్గనిచ్చుకోవాలి. నేనైతే మగ్గిన తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉంది కదా, ఇది చూసారా, ఇంట్లో చేసుకున్నా పల్లీలు, నువ్వులు, ధనియాలు, పుట్నాలు, పుట్నాలు కాదు జీలకర్ర. ఓకే, మగ్గనిద్దాం. ఓకేనా, మగ్గనిచ్చుకొని మళ్ళీ కలుస్తాం. ఇగో కొంచెం పసుపు. ఓకే, మగ్గనిద్దాం. ఫ్రెండ్స్ చూడండి, అయిపోయింది, ఫ్రై అయిపోయింది. చూడండి చూడండి, మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదంతా పొడి వేస్తే కొంచెము బాగుంటుంది. నాకు దానికి సరిపడా అంత వేసుకున్నా, ఎక్కువ చేసినట్టున్నా చూస్తా, కొంచెం సరిపోతే వేసుకుంటా. చూడండి, వేద్దాం ఇదే దానికి, ఎందుకంటే దాంట్లో ఫ్రై ఉండదు అనమాట. ఇదే దాని టేస్ట్. ఎక్కువగా వేసుకొని కలుపుకొని తినాలన్నమాట. చూసారా ఎలా ఉందో, అయిపోయింది. చూసారు కదా, గుమగుమలాడే వంకాయ ఫ్రై దింపేస్తున్నాను. మళ్ళీ మజ్జిగ చారు చేసుకోవాలి, దీంట్లో కాంబినేషన్ మజ్జిగ చారు. చూడండి, రాండి తిందాము, తినేటప్పుడు చూపిస్తాను. వంకాయ ఫ్రైతో కాంబినేషన్ ఏందనుకున్నారు, మజ్జిగ చారు. చూసారా, మజ్జిగ చారు వేసుకొని తాలింపు వేసుకొని మంచిగా దాని కాంబినేషన్ ఈరోజు. ఓకేనా, అయిపోయింది. తాలింపు కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత బాగుందో. వాటర్ వేసుకున్నాం, ఉండండి.
అన్నమాట. ఒక చెంచా తీసుకున్నాము. దాంట్లో కావాల్సిన వేయాలి కదా, కొంచెం ఉప్పు, ఉప్పు పసుపు దీంట్లో వేయద్దు, ఇక్కడ వేయద్దు. ఇగో తాలింపు కూడా పెట్టేసిన. చూడండి, స్టవ్ వెలిగించుకొని కాలిందా? వాటర్ ఉందనుకుంటా, ఉండండి. ఒక సెకండ్ పెనం కాలిన తర్వాత ఆయిల్ వేస్తాము. ఓ గాడ్, తాలింపు గింజలు తో ఒక్క చుక్క అంతే, తాలింపు ఎక్కువ వేయరు ఆయిల్, మనకి అంత పెద్దగా అవసరం లేదు. చూసారా, రెండు మెంతులు, జీలకర్ర మాత్రం కొంచెం క్వాంటిటీలో వేస్తాను, కొంచెం ఆవాలు, ఒకటే ఒక ఎండుమిరపకాయ, ఎందుకంటే ఎక్కువ వేయకూడదు, పచ్చిమిరపకాయలు వేస్తున్నా దాంట్లో. ఇగో చూసారా, ఇగో కొంచెము సాల్ట్ వేసేస్తున్నాను, సాల్ట్ వేస్తున్నా ఎందుకంటే సరిపోకపోతే అక్కడ వేసుకుంటా. సాల్ట్ మజ్జిగలో వేస్తున్నా. ఓకే, చూస్తున్నారా, వేగిపోయినాయి. మజ్జిగ పోసేసుకున్నా, చాలా బాగుంటుంది అన్నమాట మనము చేసుకునే విధానాన్ని బట్టి. చూడండి, సారీ, మజ్జిగ కూడా, మజ్జిగ చారు కూడా అయిపోయింది. చూసారా, సూపర్ సూపర్గా ఉంది కదా. రండి, టెంప్ట్ అయిపోతున్నా నేనైతే. వంకాయ ఫ్రై అయిపోయింది.
అది తినాలని నేను చూడండి, వేడి వేడి అన్నం వంకాయ ఫ్రై చూసారా? అది చట్నీ చూడండి. నాకు వంకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం. అమ్మయ్య, చూసారా? నాకు కావాల్సిన చారు వంకాయ ఫ్రైతోని కొంచెం ఒక ముద్ద తిందాం అనిపిస్తుంది. ఎందుకు అని అంటే దీని స్పెషాలిటీ అది. రసం లేకుండా కూడా తినొచ్చు అనమాట. చాలా ఈరోజు పికిల్స్ ఏం ఆర్డర్ లేకుండే, సరే నా కోసం అన్నా నేను ఏమైనా చేసుకుందాం అనేసి ఇది మొదలు పెట్టాను. నిజంగా వంకాయ ఫ్రై చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. వీడియోలో ఫస్ట్ అన్నీ వడ్డేసాను అనమాట. ఇంత టేస్టీగా ఇలా చేసుకుంటేనే వస్తుంది. మామూలు వంకాయ ఫ్రై వేరు, గుత్తి వంకాయ కర్రీ వేరు, ఎన్నో రకాలు చేసుకోవచ్చు వంకాయ. తాజా కూరలో రాజా ఎవరంటే వంకాయ అంటారు చూడు, అలా నిజమేది. మనము వంకాయకి ఇచ్చిన ప్రాధాన్యత దేనికి ఇయ్యము. కాకపోతే ఏంటంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత వంకాయ తక్కువ తినాలి, పిల్లలు అయితే ఎక్కువ తినాలి. ఎందుకంటే జుట్టు పెరుగుతుంది, చాలా జుట్టు పెరుగుతుంది. నాకు జుట్టు ఇడవరకు ఉండేది, నేనే కట్ చేసుకుంటా ఉంటాను. అర్థమైందా? వంకాయ చాలా ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి. మీరు మా ఛానల్ చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ గైస్, మెసేజ్ మెసేజ్ పెట్టండి పర్టికులర్గా. మీది కూడా చూస్తాను నేను, ఓకేనా? లావణ్యమ్మని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మరి అరుణోదయ విలేజ్ గురించి చేస్తున్నాను ఇవన్నీ. మీరు సపోర్ట్ చేస్తే నాకు చాలా ఆనందం. నా పుణ్యంలో నీ నీకు పాలి భాగస్తులు అవ్వాలని నేను కోరుకుంటున్నా. Love you, God bless you to all. Have a nice day. Okay, నమస్తే.